World teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Jiddu Krishnamurti, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jillellamudi Amma, Yakshas all are world teacher. I am teacher in Vinukonda, that's all. భగవంతుడు మానవుడికి అన్నీ ఇచ్చాడు, కానీ రెండు మాత్రం తన దగ్గర ఉంచుకున్నాడు. జననం, మరణం. ఎవరి జననం ఏ విధంగా ఉండేది, ఎవరి మరణం ఏ విధంగా ఉండేటువంటిది ఎవరని చెప్పలేము. అది ఆయన చేతుల్లో ఉంచుకున్నాడు అనమాట. యుక్తాయుక్త జ్ఞానం తెలిసినటువంటి దైవశక్తి కలిగినటువంటి మహర్షులకు మాత్రమే తెలుస్తుంది అది. పూర్వజన్మలో మనం ఎవరిమి, మన మరణం అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఒక్క మహర్షులకి తప్ప ఎవ్వరికీ తెలియదు. తపశ్శక్తి ద్వారా వాళ్ళు దాన్ని, ఆ సిద్ధిని పొందుతారన్నమాట. శుకమహర్షి ఉన్నాడు చరిత్రలో. శుకమహర్షి పరీక్షిత్ అనేటువంటి రాజుకు చెప్పాడు, ఏ మహారాజా, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, ఇంకా నీ ఆనందం ఒక వారం రోజులే. చూడండి ఏం చెప్పాడు, వారం రోజుల్లోనే నీవు మరణిస్తావు. దేని ద్వారా? పాము కాటు ద్వారా. రాజుకు చెప్పాడు, సర్పం యొక్క కాటు ద్వారా మరణిస్తావని చెప్పాడు. ఇంకా ఆయన ఏం చేశాడు అంటే సముద్రాల మీద వంతెన కట్టించి దాని మీద ఏడంతస్తుల మేడ కట్టించాడు. చిట్ట చివరిలో ఉన్నాడు అనమాట, చివరి మేడలో కూర్చొని ఉన్నాడు. అంటే పాములు నీళ్లల్లో కదా ఉండేది, ఆ పైన ఏడో అంతస్తు మీద ఉన్నాడు అనమాట ఆయన పరీక్ష మహారాజు. ఇంకా పై రావు కదా అనేటువంటి దాంతో ఇక నాకేం పర్వాలేదు అనేటువంటి ధైర్యంతో ఉన్నాడు. శుకమహర్షిని ఆయనేగా చెప్పింది మరణాన్ని గురించి. ఆయన పిలిపించాడు, స్వామి నువ్వు చెప్పావు కదా 7 రోజుల్లోని, ఈ 7 రోజుల్లో కూడా నాకు భాగవత కథలో భగవద్భక్తుల యొక్క చరిత్ర, కృష్ణ చరిత్రను గురించి వివరించమన్నాడు. అయ్యా, నీవు కృష్ణ చరిత్ర విన్నా, రామ చరిత్ర విన్నా, ఇంకా ఏ చరిత్ర విన్నా కానీ 7వ రోజు ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి పాము కాటు ద్వారా నువ్వు మరణిస్తావని చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడు అనమాట. ఈయన చెప్తూ ఉన్నాడు అన్ని శ్రీకృష్ణ లీలలన్నీ కూడా. ఆ రోజు వచ్చింది, 7వ రోజు వచ్చింది. నేను చెప్పినటువంటి టైం అయిపోయింది. చెప్పాడు కదా ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకని, ఆ టైం అయిపోయింది. అప్పుడు అన్నాడు ఆయన పరీక్ష మహారాజు, ఏమయ్యా మీ అందరు చెప్పేదంతా కూడా జరగచ్చు జరగకపోవచ్చు, నువ్వు చెప్పినటువంటి టైం అయిపోయింది కదా అన్నాడు. అప్పుడు చెప్పాడు శుకమహర్షి, ఒక్కసారి చూడు, ఇంకా నీ చావు అనేటువంటిది ఒక్క అర నిమిషం ఉందని చెప్పాడు. చూడండి, అర నిమిషంలో పోతావని చెప్పాడు అనమాట. ఇంకా నాకేం పర్వాలేదని పాపం ఇంక అయిపోయింది కదా అనుకుని పాపం దిగబోతున్నాడు. వినాశకాలే విపరీత బుద్ధి. టైం దగ్గరకు వచ్చినప్పుడు ఎవడు ఏం చేయలేము. ఆ మేడ మీద నుంచి ఏం చేశాడంటే కింద నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లోకి అలా చూశాడు, వంగి ఒక యాపిల్ పండు పోతూ ఉన్నదన్నమాట. అదే టైంలో అది ఎందుకు రావాలి, జాలర్లందరూ కూడా కాపలా పెట్టాడు. కానీ ఏం చేశాడు, ఒరే నాకు ఆ పండు కావాలి అన్నాడు అనమాట. వాళ్ళు చెప్పారు, అయ్యా వారం రోజు భార్యా పిల్లల్ని వదిలిపెట్టి చలికి గాలికి వర్షానికి అల్లాడిపోతున్నాం మేము ఇక్కడ కాపలా ఉండలేక, కొన్ని లక్షల కొద్ది పాములను చంపేశాం, అలాంటి యాపిల్ పండు కావాలంటే నీకు ఎన్నైనా చేసుకొస్తామన్నారు. ఆహా, వాడి టైం దగ్గరకు వచ్చింది, అది కావాలి అన్నాడు. లేకపోతే శిరచ్ఛేదం చేస్తానన్నాడు. ఇంకా వెంటనే ఒక జాలర్ లోపలి అది తీసుకొచ్చి ఇచ్చాడు. వాడు పట్టుకున్నప్పుడు బాగానే ఉంది ఆ యాపిల్ పండు. ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు తీసుకున్నాడో ఆయన అట్లా నోట్లో పెట్టుకోగానే సర్పరూపంలో వచ్చాడు అనమాట. అది ఆ రకంగా యాపిల్ పండు రూపంలో వచ్చాడు సర్పం, కాటేశాడు, చనిపోయాడు. అందుకే టైం దగ్గరికి వచ్చినప్పుడు నీవు ఎక్కడున్నా కానీ, ఇంద్రలోకంలో ఉన్నా, చంద్రలోకంలో ఉన్నా, ఎక్కడ బిల్డింగుల మీద ఎక్కడున్నా కానీ అది మరణం అనేటువంటి తప్పదు అంటానికి ఒక చిన్న పద్యం చెప్పాడు. క్రూరములైన కర్మములుగాక దిగంబడ వెన్ని గొందులన్ దూరితనెంత వారలకు తొల్లి పరీక్షితు శాపభీతుడై. శాపం అది. వారధి నొప్పు ఉప్పరిగపై పదిలంబుగ దాగియుండినన్ క్రూర భుజంగ దంతహతి కూలడే లోకం లెరుంగ భాస్కర. భాస్కర శతకంలో చెప్పారనమాట. ఆయన అంత జాగ్రత్తగా ఉండగా చిట్ట చివరికి పాము కాటు ద్వారా మరణించారు. చరిత్రలో నిలబడిపోయాడు పాము కాటు ద్వారా మరణించిన పరీక్షిత్తు అనేటువంటిది. కాబట్టి ఎక్కడున్నా కానీ ఆ టైం వచ్చినప్పుడు అది తప్పదు, ఎవరికైనా కానీ తప్పదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి మరణ భయం అనేటువంటిది పోవాలి అంటే మరణం తప్పదు. మరణ భయం అనేది పోవాలంటే ఒక మహాశివుని శరణు చెందడం తప్ప వేరే మార్గమే లేదు. కాబట్టి మన వీడియోలన్నీ కూడా సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత కానీ, లేకపోతే ఉదయాన్నే 6:30 అప్పుడు, 6, 6:30 అప్పుడు కానీ చూసి తరించండి. Please subscribe our channel. Next ఎపిసోడ్లో ఇంకొక దైవభక్తులను గురించి తెలుసుకుందాం.